రాష్ట్ర ప్రభుత్వాలు మంచి నిర్ణయం తీసుకుని పునరుద్ధరణ చేయాలనే ఉద్దేశంతో నిరసన కార్యక్రమం కల్లా ananthapuram జిల్లా కేంద్రంలోనే collectoroffice ఆఫీస్ వద్దకు జిల్లా నలుమూలల నుండి వేలాది మంది తరలి వచ్చి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ లైవ్ను మీ జిఎస్టీఆర్ అందుతో అందిస్తున్నాం. తప్పకుండా అందరూ చూడండి, పది మందికి షేర్ చేయండి. ఆ లింకు మరికొన్ని గ్రూపుల్లో. హాయ్ గురుగారు, హాయ్ గారు, హాయ్ అండి గురుగారు, హాయ్ అండి. లైవ్ పెడుతున్నప్పుడు ఎక్కువ మాట్లాడడానికి ఉండదు కాబట్టి సో ఇక్కడ చేపడుతున్న rdt యొక్క ఎఫ్సిఆర్ఏ కార్యక్రమం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు భారీ ఎత్తున లారీలో జనాలు అయితే దండిగా వస్తున్నారు, చూడొచ్చు. వేలాది మందిగా rdt ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించాలనే ఉద్దేశంతో జిల్లా నలుమూలల నుండి ఇదో ఇక్కడ ఎన్ వెంకటంపల్లి గ్రామ ప్రజలు కూడా ఉన్నారు మన ముందు, రైతులు అంతా మొత్తం.
ఈరోజు ఇప్పుడే అంతా మొత్తం జిల్లా నలుమూలల నుండి ఇక్కడ ananthapuram జిల్లా కేంద్రంలోని మహిళా ప్రాంగణం, ఆర్ట్స్ కాలేజ్ ముందు ఉన్న మహిళా ప్రాంగణానికి అందరూ చేరుకుంటున్నారు, చూడవచ్చు. సో మా ముందు ఎన్ వెంకటంపల్లి గ్రామస్తులు కూడా ఉన్నారు. సో సో లైవ్లో ఉన్న వాళ్ళు తప్పకుండా డబుల్ క్లిక్ చేస్తే ఇది మరింత మందికి వెళ్తుంది. చూడండి, వేలాదిగా జనాలు ఇంకా తరలి వచ్చే రావడంలోనే ఉన్నారు, చూడవచ్చు. దయచేసి లైవ్లో ఉన్నారు డబుల్ క్లిక్ చేస్తే ఈ విషయం మరింత మందికి చేరి rdt సంస్థను కాపాడడానికి మనం మనవంతు బాధ్యతగా చేస్తాం. విజయ్ విజయ్ లైవ్ లైవ్ మాట్లాడుదురా. రా ఇట్లా సైడ్కి రా, వాళ్ళ తప్పుడు సౌండ్ ఎక్కువ వినిపిస్తుంది, ఇట్లా రా రా చెప్పు. లైవ్ అల్లీ లైవ్లో ఉన్నాము, మాట్లాడు తొందరగా.
రానుండి ఇప్పుడు ఇంకా అందరికీ నమస్కారం. మరి ఈరోజు గత అరవై తొమ్మిది సంవత్సరాలుగా సేవ అందిస్తున్నటువంటి rdt సంస్థకు కష్టం వచ్చిందని తెలిసిన వెంటనే మరి ఈ రోజంతా ఇంత పెద్ద ఎత్తున దాదాపు పదివేల మంది పైచీలుకలుగా ఆర్డిటికి మద్దతుగా నిలబడడం జరిగింది. మరి ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొని rdt సంస్థకు భరోసాగా ఉండి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల అభివృద్ధికి అండగా నిలవాల్సిన ప్రభుత్వం ఇప్పటికైనా తన బాధ్యతను తెలుసుకుని rdt యొక్క ఎఫ్సిఆర్ను రెన్యువల్ చేసి ananthapuramకి అండదండగా ఉన్నటువంటి rdt సంస్థను కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యాచరణ ఇంకా ఉధృతం కాక మునిపే ప్రభుత్వం మేల్కొని ఈ యొక్క ఎఫ్సిఆర్ రెన్యువల్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
రైట్, చెప్పండి శ్రీనివాసులు.
ఈరోజు సేవ్ rdt కార్యక్రమంలో భాగంగా ananthapuramలో ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ జరుగుతున్నందుకు ఈ రోజుకైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తల వంచి rdt ఎఫ్సిఆర్ను వెంటనే రెన్యువల్ చేసి పేద ప్రజల ఆకలి దాహార్తిని తీర్చిన ఆర్డిటికి మద్దతు తెలిపి రెన్యువల్ చేయవలసిందిగా కోరుతున్నాం.
Thank you. మరో చాలా మంది ఇంకా మనకు అప్డేట్ అందిస్తారు, చూస్తూ ఉండొచ్చు. చూడండి, జిల్లా నలుమూలల నుండి ఎంతో అద్భుతంగా rdt ఎఫ్సిఆర్ రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతో rdt అంటే ఈ విధంగా ఉంటుంది, చూడవచ్చు. వేలాదిగా ఇంకా తరలి రావడంలోనే ఉన్నారు, చూడవచ్చును. జిల్లా నలుమూలల నుండి rdt సంస్థ యొక్క FCRAను రెన్యువల్ చేయడం కోసం ananthapuram జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమం వ్యక్తం చేసి ఇచ్చేయడానికి చూడండి, వికలాంగులైతేనేమి చాలా మంది rdt ద్వారా లబ్ధి పొందినవారు. సో ఇక్కడ ఒక హీరో వస్తున్నాడు చూడండి. హలో హలో హలో, చూడవచ్చు, వేలాదిగా ఇంకా తరలి రావడంలోనే ఉన్నాయి.
వస్తాను, తీయన్నాను తీయన్నాను తీసుకున్నాడు.
మా మునుగునూరు మా దాంట్లో ఎవరు.
ఇక్కడ పోలీస్ వారైతే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా కేంద్రంలో భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూడవచ్చు. దయచేసి లైవ్లో ఉన్నవారు డబుల్ క్లిక్ చేయాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి. బాబు జాగ్రత్త వెనక. చూడండి, జిల్లా నలుమూలల నుండి ananthapuram ఆర్ట్స్ కాలేజ్ వద్దన ఉన్న మహిళా ప్రాంగణం వద్దకైతే చాలా మంది ప్రజలు చేరుకోవడం జరిగింది. సో ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండడానికి పోలీస్ వారు అయితే భారీ బందోబస్తు ఏర్పాటు చేసి చేస్తున్నారు. చూడవచ్చు, మనం ఆర్ట్స్ కాలేజ్ ముందరైతే ఉన్నాం. ఎవరు పెద్ద గుమ్మగడ్డ కురుగుంట? అరే ఎవరెవరు ఉన్నారా? ఇక తొందరగా రా, ఇక్కడ లైవ్ చెప్దూరా, లైవ్ మాట్లాడుతూ లైవ్ పెట్టినాము, చెప్దూరా కార్యక్రమం గురించి. నిలబడుకొని చెప్తురా, ఇటు చూపిస్తా రా, అవతలు కట్టుకో. ఆర్ట్స్ కాలేజ్ ముందు ఉన్నాం మనము. ఇక్కడ జిల్లా దండోరా అధ్యక్షులు వైబి ఓబై గారు మన దగ్గర ఉన్నారు. rdt ఎఫ్సిఆర్ఏను మరలా పునరుద్ధరణ చేయకపోతే ఇక్కడ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారనే విషయాలు తాను మనతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకసారి వారి ద్వారానే మాట్లాడదాం. నీళ్ళు ఇక్కడ నిలబడుకో, ఇట్లా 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 నిలబడుకో. నమస్కారం, చెప్పు. rdt ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ యొక్క
నా పేరు కుందుర్పి ఓబయ్య, కుందుర్పి మండలం, కుందుర్పి కళ్యాణదుర్గం నియోజకవర్గం నుండి దాదాపు ఈరోజు rdt సంస్థ ఎఫ్సిఆర్ఏ రిజిస్ట్రేషన్ వెంటనే అమలు పరచాలనే డిమాండ్తో కళ్యాణదుర్గం, కుందుర్పి, కంబదూరు, సెట్టూరు, బ్రహ్మసముద్రం, బెలుగుప్ప, ఆత్మకూరు, అలాగే జిల్లా నలుమూల నుండి భారీగా దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల మంది దాకా మహిళలు, పురుషులు స్వచ్ఛందంగా రావడం జరిగింది.
కళ్యాణ్ అలాగే జిల్లా నలుమూలల నుండి
rdt సంస్థను ఎఫ్సిఆర్ఏ రిజిస్ట్రేషన్ నంబర్ వెంటనే ప్రకటించకపోతే జిల్లా బంద్ కూడా అతి త్వరలో బంద్కు పిలిపించి ప్రాణ త్యాగాలకైనా సిద్ధంగా ఉన్నాం. rdt సంస్థను ఎఫ్సిఆర్ఏ మంజూరు చేయకపోతే జిల్లాలో అల్లోకల్లోలం జరుగుతుందని ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నాం. దయచేసి కేంద్ర ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వెంటనే ఈ ananthapuram జిల్లాలో పనిచేస్తున్న rdt సంస్థ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు దాదాపు తొంభై వేల మందికి ఇళ్లు నిర్మించారు. కొన్ని వేల మందికి చదువులకు, హాస్పిటల్కు దాదాపు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ ananthapuram జిల్లాలో rdt సంస్థ ఎఫ్సిఆర్ఏ మంజూరు వెంటనే ప్రకటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you. చూడడానికి మరలా ఇంకా ముందు ముందు కూడా ఇంకా లైవ్ కంటిన్యూ అవుతుంటుంది. ప్రస్తుతం ఎండ ఎక్కువ.
మేము ఆడుంటాము సిగరెట్లు ఏమి నువ్వు బాగా మీడియా చేయాల. భోజనము నీది భోజనం ఉంది, సిగరెట్లు ఎన్నో ఇచ్చాను.
అయ్యో రావా తండ్రి భగవంతా. చూసారా, జిల్లా నలుమూలల నుండి వేలాది మందిగా తరలిస్తున్న వారిని పోలీసు వారు కూడా చాలా అద్భుతంగా ఇక్కడ బందోబస్తు చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలుక్కోకుండా పోలీసు వారు కూడా మంచి బందోబస్తు ఏర్పాటు చేసి ఇచ్చేస్తున్నారు, చూడవచ్చు. సో ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్, ananthapuram జిల్లా కేంద్రంలోని ఆర్ట్స్ కాలేజ్ ముందు భాగాన ఉన్న మహిళా క్రీడా ప్రాంగణం వద్ద భారీ ఎత్తునైతే ప్రజలు చేరుకుంటున్నారు. వేలాది మందిగా జిల్లా నలుమూలల నుండి చూడవచ్చు ఒకసారి. సో సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా కూడా ఎన్నో వేషధారణలు వచ్చాయి, వాటిని చూపించే ప్రయత్నం కూడా చేస్తాం. చూడవచ్చు, చాలా మంచి మంచి అద్భుతమైన కాపాలి మరాఠీ అద్భుతంగా మాయల మరాఠీ వేషధారణ సూపర్గా ఉంది, చూడవచ్చు.
कभी कसुल्ला पत्थर का दरवाजा खोलो। ए संगो
బయలుమర్రండి.
వచ్చా వచ్చా నిలబడు నా అంజన్న, నిలబడు
ఊట ట్రాఫిక్ అవుతుందన్నా.
అంజన్న.
మనకు మాజీ చింతపల్లి మాజీ చింతపల్లి మాజీ సర్పంచ్ ఉన్నారు మన ముందు, చూడవచ్చు. బాగున్నా బాగున్నా. ఒకసారి rdt ఎఫ్సిఆర్ఏ గురించి మాట్లాడు.
ఎఫ్సిఆర్ఏ గురించి తొందరగా చెప్పు, లైవ్ ఉంది పెద్ద అయినా. రా రా రైట్ రా రా గోపాల, rdt ఎఫ్సిఆర్ఏ గురించి మాట్లాడదు. ఉండు వస్తా, మాట్లాడు. లైవ్ అబ్బా, తొందరగా చెప్పు.
ఈరోజు లైవ్ ఈరోజు సేవ్ rdt గురించి సంస్థ ప్రజలంతా కూడా ఈరోజు rdt సంస్థ రెన్యువల్ కాకపోవడం వల్ల ప్రజలందరూ కూడా యావత్
పోదాం, ముందరకు పోదాం రా గోపాల్, ముందరకు పోదాం పదా, అట్లా మాట్లాడుకుంటా చూడొచ్చు.
ఇప్పుడు యావత్ పేద ప్రజలందరూ కూడా
అట్లా అట్లా ముందరకు పోదా, లోపలికి లోపలికి వెళ్ళిపోతే చెప్తా, మాట్లాడదాం ఆడ. రా ఇట్లా సైడ్గా సైడ్కి పోదా. మాట్లాడు.
జిల్లాలో ఉన్నటువంటి సేవ్ rdt కోసం పేద ప్రజలందరూ కూడా ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ananthapuram జిల్లాలో కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడము, మరి ధర్నా కార్యక్రమాలన్నీ కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భారీ ఎత్తున సమస్యని నిలబెట్టుకోవడంలోని పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలందరూ కూడా మరి జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ rdt సేవ్ ఆర్డిటిని పునః కొనసాగించాలని దానికోసం ఈ ఉద్యమాన్ని మరీ ముఖ్యంగా ఇంకా ముఖ్యంగా ఏ కార్యక్రమాలు చేయాలో పేద ప్రజలకు అర్థం లేకుండా పరిస్థితి ఉంది. కాబట్టి rdt పోతుందంటే చాలా బాధ బాధాకరమైన స్థితిలో ఉన్నాం. కాబట్టి ఇన్ని ఏళ్ళుగా పనిచేసి సంస్థ యొక్క ప్రతి రాష్ట్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వాన్ని ధీటుగా ఎందుకైనా పేద ప్రజలకు చేయకూడదనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేసేదానికి దిగ్విజయంగా మా దళిత సోదరులందరూ కూడా రాష్ట్ర కేంద్ర ఈ ananthapuram జిల్లాలో అందరూ కూడా మా అందరూ కూడా ధర్నాలు అయితేనేమి ఏ కార్యక్రమం ప్రాణాలైనా అర్పించి ఆర్డిటిని సాధించుకోవటం అనే దానికోసము ఈ కార్యక్రమాలు చేపించే భాగంలో మేమందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఇంకా పెద్దలు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడుతారు.
నమస్తేనా, చెప్పండి.
నమస్తే, నా పేరు శివకుమార్ నాయక్. ఈరోజు మనకు జన్మనిచ్చింది తల్లిదండ్రులు అయితే మనకు పునర్జన్మ ఇచ్చింది rdt. విద్యాపరంగా అయితేనేమి, వైద్యపరంగా అయితేనేమి, ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో జీవనం కొనసాగిస్తుంటే నేనున్నానంటూ ఆ రోజుల్లో ఫాదర్ ఫెర్రర్ గారు ఎక్కడో విదేశాల నుంచి వచ్చి మాకు ఇల్లు అయితేనేమి, విద్యనైతేనేమి, ఆరోగ్యపరంగా అయితేనేమి, అలాగే వ్యవసాయం చేసుకునే అయితేనేమి, బోరుబావులు అయితేనేమి, ఇలా అనేక సంక్షేమ పథకాలను ప్రభుత్వాల కంటే ఎక్కువగా మాలో తీసుకొచ్చి మాలో చైతన్యం నింపిన మహానుభావుడు ఫాదర్ ఫెర్రర్ గారు. అటువంటి ఆర్డిటిని ఈరోజు ఎఫ్సిఆర్ఏ పునరుద్ధరించకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇబ్బంది గురి చేయడం చాలా దారుణం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి తక్షణం ఎఫ్సిఆర్ఏ పర్మిషన్ పునరుద్ధరించాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున అగ్నిజ్వాలల్లా ఈ జిల్లాలో ఉన్నటువంటి దళిత గిరిజనులే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తున్నాం.
Thank you. Save R D T! Save R D T!
మీ నుంచి అందరూ చూస్తారు, మీరు వచ్చినట్టు.
చూడవచ్చు స్వచ్ఛందంగా ప్రజలు ఎంత అద్భుతంగా ఇక్కడ తరలి వచ్చి దా రా ఇట్లా రా రా. మన ముందు నారాయణ స్వామి గారు ఉన్నారు. వై నారాయణ స్వామి గారు, ఆయన కూడా ఇక్కడ ఎఫ్సి ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ గురించి మాట్లాడి చెప్పండి సార్.
ఈరోజు మన ఫాదర్ ఫెర్రర్ సంబంధించి ఆయన మహానుభావుడు. ఆయన స్పెయిన్ దేశం నుంచి యాభై సంవత్సరాల క్రితం మన దేశానికి వచ్చి అదో మన జిల్లాలో, మన ananthapuram జిల్లాలో పేద బడుగు బలహీన వర్గాలు, బీసీ కులాలు కూడా ఎన్నో సేవలు చేశారు. అలాంటి మహానుభావుడు చేసిన సేవల్ని కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఎఫ్సిఆర్ఏని పునరుద్ధరించకుండా ఆ పెండింగ్ లో ఉంచినందువలన భారీ ఎత్తున ఈ ఉద్యమాన్ని లేవదీసడం జరిగింది. ఇప్పుడు ananthapuram జిల్లా ఉమ్మడి జిల్లా నుంచి భారీ ఎత్తున ప్రజలంతా కలెక్టర్ గారికి విన్నప వినతి పత్రం ఇస్తున్నాము. ఇదే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేల్కొని మాకు న్యాయం చేస్తారని, ఆ, అదే విధంగా ఎఫ్సిఆర్సీని పునరుద్ధరించాలని కోరుకుంటూ ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తాము. కాబట్టి మాకు పేద ప్రజలందరికీ న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
Thank you thank you Narayana Swamy గారు. మరో లైవ్ కార్యక్రమం ఇంకోసారి సెకండ్ లైవ్ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. లైవ్ ప్రస్తుతానికి ఇప్పుడు రద్దు చేస్తాం. మరలా కలెక్టర్ ఆఫీస్కి చేరుకునే సమయంలో లైవ్ కంటిన్యూ ఉంటుంది. తప్పకుండా ఇంతవరకు లైవ్లో ఉండి కామెంట్ చేసిన వారికి, అలాగే సబ్స్క్రైబర్స్కు, వీక్షకులకు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు.